నిజంగా చెప్తున్నాను, సేవకుడు మీకోసం ప్రార్థన చేయాలి, మీరందరూ సేవకుడి కోసం ప్రార్థన చేయాలి. ఒకని ప్రార్థన మరొకరి పాపాలను క్షమిస్తుంది. మీకు తెలుసో లేదో బైబిల్ ప్రకారం తెలుసా మీకు అది? ఆయన మీకోసం ప్రార్థన చేస్తూ ఉంటే మీరు తెలుసో తెలియకో మీరు చేసిన పాపాలు ఆయన ప్రార్థన వల్ల మీకు ఏమవుతాయి? క్షమించబడతాయి. అంటే సంఘములో మన కోసం ప్రార్థన చేసే ఒక దైవజనుడు ఉండాలి. సంఘములో మన కోసం ప్రార్థన చేసిన ఒక కుటుంబం, ఒక సహోదరుడు మన కోసం ఉండాలి. మన కోసం వాళ్ళు ఎప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండాలి. అంత ప్రేమ సంఘములో ఉంటున్న సహోదరుల పట్ల, అంత ప్రేమ సంఘములో ఉంటున్న సేవకుడు పట్ల మనం పొందుకోవాలి. అలాగే సేవకుడిని సంఘము జ్ఞాపకం చేసుకోవాలట. ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి, ఆయనకు వస్తున్న కష్టాల్లో జ్ఞాపకం చేసుకోనండి, ఆయన కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోనండి, ఆయన ఆహారాన్ని జ్ఞాపకం చేసుకోనండి. ఒకరికొకరు సంఘంలో ఉంటున్న సహోదరులు, సేవకులు ఎంత ప్రేమతో ఉండాలట. ఇది సంఘ క్రమం.